హాయ్ ఫ్రెండ్స్, గడ్డి తోలుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు కాబట్టి ఈ రోజు అయితే గిన చాలా మంచి అయితే కురిసింది. ఇంకా నిన్నటికి మొన్నటికంటే ఈరోజు ఎక్కువగా 7 గంటల దాకా అయితే మంచిగా ఉందన్నమాట. తోటలోకి చూస్తే తోట ఏం మొత్తం అయితే కనపడదు, అంతా బూజు బూజుగా ఉందన్నమాట. ఇంకా ఆ తేమకైతే గడ్డి నానిపోయింది. ఇంకా నానిపోయిండే వరగడ్డి అయితే ఇడిచేసి ఇంకా బాండేదంతా కూడా ట్రాక్టర్లోకి అయితే ఎత్తాన్నారనమాట. ఇంకా నేనైతే గిన టెంకాయలు అక్కడక్కడ పడిపోయినాయి కదా, పొద్దున్నే గాలి అయితే ఎక్కువగా ఉంది. ఇంకా ఎండలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయన్నమాట. మాకైతే తుఫాను నిన్న మొన్న అయితే తుఫాన్ లాగా వచ్చింది. ఇంకా వరిగడ్డి నానిపోయింది కాబట్టి కొంచెం ఎండకి ఎండే వరకు ఉండాలంటే మళ్ళీ వర్షాలు వస్తే అదంతా మొత్తం నానిపోతుంది అనేసి ఇంకా ఉండిన దాంట్లోనే అన్ని కుప్పలు అయితే వేసేసినాం అనమాట. వేసేసి ఈరోజు అయితే గిన తోలినాము. ఇంకా కూలోళ్ళు అయితే గిన 2 గంటలకైతే వెళ్ళిపోతారు. అంత లోపలైతే వరిగడ్డి నిన్న కూడా కొంచెం లేట్ చేసి ఈ రోజుటికి అయితే అయిందనమాట. ఒకే రోజులోనే అయిపోవాల్సి ఉండేది, కానీ నిన్న కూడా కొంచెము 1:45కి అట్లా 2 గంటలకైతే వెళ్ళిపోయినారనమాట. ఇంకా 2 గంటలు అయితే చాలు కూలోళ్ళు అయితే వెళ్ళిపోతుంటారు. ఇంకా ఎక్కువగా ఒక్క నిమిషం కూడా పని చేయరనమాట. ఈ రోజు అయితే గిన అయిపోతుంది. అయిపోయిన తర్వాత గిన ఇంకా కొంచెం బిర్యానీ అయిపోతే లాటరల్ పరిస్థితి అయితే ఉందనమాట. పర్సేస్ అయితే పోతారు. ఇంకా 2 గంటల లోపల అయిపోయినా కూడా ఇది పని వరగడ్డేసేది అయిపోతేనే వాళ్ళు వెళ్ళిపోతారనమాట ఇంటికైతే. ఇంకా లాటరల్ అయితే గిన నిన్న 5 మంది కూలోళ్ళు ఆడ మనుషులు అయితే గిన మొత్తం అంతా 5 ఎకరాలు లాటరల్ అయితే పరిచేసినారు. ఇంక ఈరోజు అయితే మొక్కజొన్న పెడదాం అనుకున్నాము. బెడ్లో అయితే నీళ్ళు పారలేదు. నీళ్ళు పారుకునే దానికి పెట్టేకైతే కాదు కాబట్టి కొంచెం బెడ్లు అయితే గిన తేమ అయితే గిన పెట్టచ్చు. ఇంకా రేపైతే పెడదాం అనుకున్నాము. ఇంకా రేపైతే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పటి వరకు అయితే చూడండి. నేనైతే ప్రతి